పోతన భాగవతము షష్ఠస్కందము మూడవ భాగము. అకట దిక్కులెల్ల దిక్కైన మాకు నొక్క దిక్కును లేదు కాలుననైనా దిక్కుగా వయ్య నేడే మా దిక్కు జూచి దిక్కు లేకున్న వారల దిక్కు నీవా, నీ దిక్కుగాని వారికి నే దిక్కును లేదు వెదక నిహ పరములకున్ మోదింపదలచు వారికి నీ దిక్కే దిక్కు సుమ్ము నీరజనాభా. వృత్రాసురుడు దేవతల తేజస్సును హరించి వేసి వారి ఆయుధాలను మునిగివేసి వారిని తరిమివేసి నిలువ నీడ లేకుండా చేయుట చేత దేవతలందరూ నా శ్రీహరి శరణు వేడుటకు పోయి అనేక విధముల స్తుతించిరి. అకట దిక్కులన్నిటికీ దిక్కైన దిక్పాలకులు మాకు కాలు మోపుటకై ఒక్క దిక్కైనను లేదు. ఓ పరమేశ్వర, అందరికీ దిక్కైన నీవు నేడు మా దిక్కు చూచి మాకు దిక్కుగా వయ్యా. దిక్కులేని వారికి నీవే కదా దిక్కు. నీ దిక్కు కాని వారికి ఎంత వెతికినా దిక్కుండదు. ఇహ పరములలో మోదింపదలచు వారికి నీవే ఆధారం కదా ఓ పద్మనాభ. అరయగ భక్తపాలనములైన భవచ్చరితమృదు ఆత్మ సంస్మరణము సేయ వాక్కు నిను సన్నుతి సేయ శరీరమెల్లగింకర పరివృత్తి సేయ మదిగాంక్షవనర్చెదగాని యొల్ల నేనరది ధ్రువోన్నత స్థలము నబ్జజు పట్టము నింద్రభోగమున్. ఆకలిగొన్న క్రేపులు రయంబున నీకలు రాని పక్షులుంది కొని తల్లికిన్ మరి విదేశగతుండగు భర్త గంగజ వ్యాకుల చిత్తయైన జవరాలును దత్తరమందు భంగి నో శ్రీకర పంకజాక్ష నిను చేరగ నామది గోరెడుంగదే. నాకును సఖ్యము పుణ్యశ్లోకులతో గాని తత్వశూన్యులు సంసారైక విమోహల తోడంగా కుండ వనర్పుమయ్య కంజళదాక్ష. ఇంద్రుని వజ్రాయుధము చే గాయపడి కూలిపోయిన వృత్రాసురుడు శ్రీహరిని వేడుకుంటున్నాడు. ఓ శ్రీహరి, భక్తరక్షణ పాలనంతో కూడిన నీ యొక్క సచ్చరిత్రలను స్మరణ మననములు చేయుటకై నా మనసు కోరుచుండును.
నా వాక్కు నిన్ను స్తుతించడయందు, నా శరీరము నీ యొక్క ఆజ్ఞలను పాలించుటయందు, నీ పాదసేవ చేయుటయందు నా మది కాంక్షించుచుండును గాని దుర్లభమైన ధ్రువస్థానమును గాని ఇంద్రభోగమును గాని బ్రహ్మ పదమును గాని పొందుటకిష్టపడదు. ఆకలితో అలమటించు దూడలు తల్లిరాక తెలియగానే శీఘ్రముగా ఎదురు వెళ్ళినట్లు, ఈగలు రాని పక్షిపిల్లలు తల్లిరాకకు అలమటించినట్లు, విదేశమునకేగిన భర్తకై వ్యాకుల చిత్తైన భార్య పునర్మిలనమునకు తప్పించినట్లు ఓ స్వామి దేవాది దేవా, నిన్ను చేరుటకు నా మది తహతహ చెందుచున్నది. ఓ ప్రభు, నాకు సఖ్యము పుణ్యశ్లోకులతోనే తప్ప భగవత్తత్వశూన్యులతో గాని సంసార వ్యామోహమగ్నులతో గాని కలగకుండా చేయుమయ్యా స్వామి. ఏ నియమంబు సల్పితివో, ఎట్టి మహాతపమాచరించితివో, పూని రజోగుణాభిరతి పొందిన నీమతి శాంతిదాంతి సన్మాన సమాన సానుభవమత్తమరాళుని లోకభావ సన్మానునమేయనా ధనుజమర్ధను భక్తి ప్రసంగెనెంతయున్. నారాయణ రూపామృత పారావారమున దేలు భక్తుడు దాభూదారకృత ఖాదకోదక పూరంబుల నేల తృప్తి బొందు మహాత్మా. వృత్రాసురుని తత్వజ్ఞానముకు ఆశ్చర్యచకితుడై సంతసించిన ఇంద్రుడు ఇలా అనెను: ఓ మహాత్మా, నీ వెట్టి నియమములను పాటించితివో, ఎట్టి మహాతపములను ఆచరించితివో నీ పూర్వజన్మలలో నీవు రజోగుణోపేతమైన అసురునిగా పుట్టినను నీ మనస్సునకు శాంతుడు, దాంతుడు, సన్మాన సమాన సానుభవ సిద్ధుడు, ప్రసన్న భావ సామన్వితుడు, సపరిమిత శక్తి గలవాడు, దానవ సంహారి అయిన శ్రీహరి యందు నీకు భక్తి కుదురుట ఆశ్చర్యమే. నారాయణ రూపమనడే అమృత సాగరమునందు తేలియాడు భక్తుడు పందిచే తవ్వబడ్డ బురదగుంట నీటజొచ్చి తృప్తి పొందున త్వష్టతనయ. కందడు భీతిగుందడు ప్రకంపితమొందడు పెద్ద నిందురంజెందడు దత్తరింపడు విశేషము దప్పడు వైష్ణవీ జయానంద పరైక విద్యను మనంబున దాల్చునుండే. కాని సక్రందనుడాని సాచరుని గర్భములో హరిరక్షితాంగుడై. వృత్రాసురునకు ఇంద్రునకు మధ్యన జరిగిన ఘోర యుద్ధములో ఇంద్రుని ఐరావత వజ్రాయుధాలతో సహా అసురుడు మృంగివేశెను. అయినా నారాయణ కవచ ప్రభావముచే ఇంద్రుడు సురక్షితముగా ఉండెను. అప్పుడు ఎట్లుండెననగా ఇంద్రుడు కందిపోలేదు, భీతిచే కృంగిపోలేదు, వణికిపోలేదు, చనిపోలేదు, తత్తరపాటు చెందడు, తన విశిష్టత కోల్పోవడు. నారాయణ కవచ మంత్ర విద్యను మనస్సులో మననము చేసుకొనుచుండెను. ఆ అసురుని గర్భమందు శ్రీహరిచే రక్షితుడై క్షేమముగా ఉండెను.
తారహార పటీర ధవళ దేహము వాని, రమణీయ నీలాంబరంబు వాని, మణికిరీట స్ఫురన్మక్త కంబలు వాని, కంకణ కేయూరకరము వాని, గర్భురమయ దీప్తి కటి సూత్రముల వాని, దరళ యజ్ఞోపవీతముల వాని, అతి సుప్రసన్న వక్త్రాంబుజంబుల వాని, దరుణ నివృత్త నేత్రముల వాని, సిద్ధమండలంబు సేవింప పుణ్యప్రసిద్ధి వెలిసినట్టి యుద్ధ చరితు పద్మలోచనునకు బాధపీఠంబైన ఘనుని పన్నగేంద్రుగాంచెనతడు. వృత్రాసురుడు పూర్వజన్మలో చిత్రకేతువను విద్యాధరుడై ఉండెను. అతడు నారదోపదేశ ప్రకారము సాధన చేయగా ఒకనాడు అతనికి ఆదిశేషుని దర్శనం లభించెను. తారాహారములతో, చందన ధవళ దేహముతో, రమణీయమైన నీలాంబరముతో, మణి కిరీట భూషణ శిరస్సులతో, కంకణ భుజకీర్తులతో, బంగారు మలత్రాళ్లతో, ప్రకాశించు యజ్ఞోపవీతములతో, అతి ప్రసన్నమైన ముఖ పద్మములతో, విశాలమైన నేత్రములతో సిద్ధ సమూహములు సేవించుచుండగా పుణ్య ప్రసిద్ధులు స్తుతించుచుండు పరిశుద్ధ చరిత్రుడైన శ్రీహరి పాదపీఠమై వెలయు ఆదిశేషుని చిత్రకేతువుగాంచెను. అరయంగ నవ్వని కలవిగానట్టి ఈ సలిలిత మానుషజాతి పుట్టి ఆత్మతత్వజ్ఞానహతుడైన వానికి కలుగునే యందు సుఖంబుకింత వెలయ ప్రవృత్తి నివృత్తి మార్గంబుల సుఖమును దుఃఖంబు పొరది తెలిసి పరిచెడి సంకల్ప ఫలమూలమునకు బారి సుఖ దుఃఖ మోక్షముల కొరకు దంపతి క్రియామతమ్ము దగిలి వర్తింతురు దానమోక్షమెల్ల దక్కియుండు. అఖిల దుఃఖహేతువైన ఈ కర్మంబు నరగి నన్ను దలపరిచ్చలోనా. చిత్రరథుని భక్తికి సంతసించి సంకర్షణ భగవానుడిలా అనెను. ఎవ్వనికి సాధ్యపడని ఈ దుర్లభ మానవ జాతి యందు జన్మించి ఆత్మతత్వజ్ఞానముకు దూరుడైన వానికి ఆ మానవ జన్మ దొక్కింతైన సుఖమబ్బున కొద్దిపాటి సుఖము కనిపించగానే ప్రవృత్తి మార్గమున నివృత్తి మార్గమున సంకల్పముల చేత ఫలాసక్తి చేత నియోగింపబడి సుఖము కొరకు మోక్షము కొరకు దుఃఖములను అనుభవించు పరుగులెత్తుదురు. స్త్రీ సంయోగములో సుఖమును అపేక్షించెదరు కానీ దాని వలన మోక్షము సిద్ధించునా? దుఃఖ కారణమైన అట్టి కార్యముల యందు ఆసక్తి చెందుదురు కానీ మదిలో నన్ను దలంపనిచ్చగించరు కదా. ఆడించున్ హరి దివ్య నాటక గుణ వ్యాపార నృత్యంబులన్ బాడించున్ జలజాత నేత్ర బిరుద ప్రఖ్యాత గీతంబులన్ గూడించున్ సతదంబు జిహ్వలతుదిన్ గోవింద నామావళుల్ క్రీడంగిన్నరైనాక్షములనే కృష్ణార్పిత స్వాంతుడై వాసించునాత్మలో వైష్ణవ జ్ఞానము నాశించు భాగవతార్చనంబు భూషించు నే ప్రొద్దు పుండరీకాక్షుని భాషించు హరికథా ప్రౌఢి మరిసి ఘోషించు హరినామ గుణనాయకంబులు పోషించు పరతత్వ బోధమరసి సేవించు శ్రీకృష్ణ సేవ కనికరంబు సుఖమును జేయునీసునకు బలులు పాడుబాడించు వైకుంఠ భర్త నటన రూపనర్తన గుణానామ దీపితోరు గీతజాత ప్రబంధ సంగీత నిధుల కేశవ ప్రీతిగా చిత్రకేతుడెప్పుడు. అనంతుని దర్శనమైన పిమ్మట ఆ విద్యాధర చక్రవర్తి అయిన చిత్రకేతువు గొప్ప వైష్ణవ భక్తుడై యక్ష కిన్నర గంధర్వాంగనలచే శ్రీహరి యొక్క దివ్య లీలాగుణ కార్య కథలను నృత్యములుగా ఆడించుచు గానములుగా పాడించుచు ఉండెను. సతతము గోవిందనామాలను శ్రీకృష్ణార్పత మానసముతో నాలుక చివర నాట్యము చేయుచుండెను. వైష్ణవ తత్వజ్ఞానమును సతతము మనస్సులో మననము చేయుచుండెను. భాగవతుల సేవ చేయుటకే ఎల్లప్పుడూ ఆశించుచుండెను. శ్రీహరినే అలంకరించుచుండెను. శ్రీహరి కథలనే ఉత్సాహముతో వర్ణించుచుండెను. హరినామగుణములనే వర్ణించుచు ప్రవచించుచుండెను. పరమాత్మతత్వ బోధనమే చేయుచుండెను. శ్రీకృష్ణ సేవక బంధములను సేవించుచుండెను. ఈ ప్రభువునకు సంతోషముగా అనేక నైవేద్యములు చేయుచుండెను. వైకుంఠనాథుని లీలానాటక రూప గుణ వర్తన నామ శోభలను ప్రబంధ సంగీత విధులచే కేశవుని ప్రీతి కొరకు తాను పాడుచు పాడించుచుండెనా చిత్రరథుడు. హరి కీర్తింపుచు నల్ల నల్ల మదిలో నవ్యాక్షు సేవింపుచున్ పరమానందమునందుచున్ జగములన్ ప్రఖ్యాతి వర్తింపుచున్ సురరాజోపమూర్తి యక్షగణముల్ సొంపార విద్యాధరాప్సరసల్ గొల్వగ బాడగా సితగరి ప్రాంతమునన్నేగుచున్ ఆ విద్యాధర భర్తగాంచే హారనీహారామృతాహాసమున్ శ్రీ విభ్రాజితమున్ నిరస్త గిరజ సేవాగతాయాసమున్ దేవానీక వికాసమున్ శుభమహేదాంగ్రి సంవాసమున్ భూవిఖ్యాత విలాసమున్ త్రిభువనీభూతమ్ము కైలాసమున్. విద్యాధర చక్రవర్తి చిత్రకేతువు ఈశ్వర ధిక్కారమును గౌరచే శాపముంది శ్రీహరిని కీర్తింపుచు మధ్య మధ్యన ఆయనను సేవించుచు పరమానందమునందుచు జగముల యందు తన కీర్తిని వ్యాపింపుచు దేవేంద్రుని వలె యక్షగణములను విద్యాధరులను కొల్వగా అప్సరసలు పాడగా సితగిరి ప్రాంతమున నేగుచు ఆ విద్యాధర ప్రభువు గాంచెను హరిని యొక్క మంచు వంటి తెల్లని హాసామృతముతోను మిక్కిలి ప్రకాశవంతమగు గిరిజాదేవి యొక్క సేవాశ్రమను తొలగించునదిను దేవతల యొక్క సంతోషమును పెంచునట్టిదియు శుభంకరుడైన మహాదేవుని పాదస్పర్శతో శోభిల్లునదియు త్రిభువములచే కూడినట్టిదియు అయిన కైలాసమును గాంచెను. యవ్వని పద పద్మమేంద్రాది విబుధుల చూడాగ్ర పంక్తుల నీడ చూచునెవ్వని తత్వంబు తెలియంగ బ్రహ్మాది యోగ మానస పంక్తి నోలలాడు నెవ్వని రూపంబు నేర్పాటుగానక వేదంబుల దందవాదమడచు నెవ్వని కారుణ్యమీలోకనెల్లదనసి ఎంతయు ధన్యతమము చేయునట్టి సర్వేసు పాప సంహారధీరు శాశ్వతైశ్వర్యునాత్మ సంసారనీసు నిగ్గు కలిగిన పాపాత్ముడెల్ల భంగి దండనార్హుండుగాకెట్ల తలగగలడు. చిత్రకేతు అహంకారి అయి శివపార్వతుల అవినాభావ సంబంధమును అపహసింపగా పార్వతీదేవి అతనిని శపించినప్పుడు ఇలా అనెను. ఎవ్వని పాదపద్మ ప్రతిబింబము ఇంద్రాది దేవతల కిరీటములపై వెలయుచుండును. ఎవ్వని నిజస్వరూపము బ్రహ్మాదులకు యోగులకు నిత్యము మానసములో ఒలలాడుచుండును. ఎవ్వని రూపమును విశదముగా నిర్ణయింపజాలక వేదము కూడా అక్కడక్కడా విడిచిపెట్టును. ఎవ్వరి కారుణ్యమీ లోకములో తృప్తిపరిచి ధన్యము చేసును. అట్టి సర్వేశ్వరుని, పాపసంహారుని, ధీరుని, శాశ్వత ఐశ్వర్య రూపుని, సృష్టియే తన స్వరూపముగా ఉన్న వారిని ఆక్షేపించుచు పాపాత్ముడు అన్ని విధములా దండింపదగిన వాడుగును. కావున భగవద్భక్తుల భావమునకు విస్మయంబు పనిలేదు. మహాధి విభవ శాంత చిత్తులు పాపన పరతత్వని పుణ్యభవ్యులు వారలు. రాక్షసుడివై జన్మించుమని చిత్రకేతును శపించిన పార్వతీదేవిని సముదాయించి పరమశివుడిలా అనెను. దేవి, చిత్రకేతుడు విష్ణుభక్తుడు. భగవద్భక్తులు ద్వంద్వములకు చెలింపరు, వారిని సమభావముతో స్వీకరింతురు. కావున నీవు శపించినను అతడెట్టి వికారమును చెందలేదు. నీవు విస్మయము చెందనవసరం లేదు. భగవద్భక్తులు మహదీ విభువులు, శాంత చిత్తులు, పావన పరతత్వ నిపుణులైన శ్రేష్ఠులు సుమా. ముర విదారణ ముఖ్య కారణ మూలతత్వ విచారణ దురిత తారణ దుఃఖవారణ దుర్మదాసురమారణ కీర్తి విహారణ కీర్తిపూరణ కీర్తనీయ మహారణ ధరణిధారణ ధర్మతారణ తాపసస్తుతి పారణ. మురాసురునంతము చేసిన వాడా, సృష్టికి ముఖ్య కారణమైన వాడా, మూలతత్వమైన వాడా, పాపము నుండి తరింపజేయువాడా, దుఃఖమును తొలగించువాడా, దుర్మదులైన అసురులనంతము చేయువాడా, వరాహమై విహరించినవాడా, సంపూర్ణ కీర్తిమంతుడా, కీర్తనీయమైన వీరుడా, పృథివిని ధరించినవాడా, ధర్మమును సంరక్షించువాడా, మునివర్యులచే స్తుతింపబడువాడా నీకు ప్రణామములు.
కరుణాకర శ్రీకర కంబుకర శరణాగత సంగత జాడ్య హర పరిరక్షిత శిక్షిత భక్తముర కరికాజ కరిరాజ శుభప్రద కాంతిధర. కరుణాకర శ్రీకర శంఖమును ధరించువాడ, శరణాగతుల సంగదోషమును హరించువాడ, పరిరక్షిత శిక్షిత భక్తులకు వసదీలత వంటి వాడ, గజేంద్రుడికి శుభము కలిగించిన వాడ, కాంతిని ధరించినవాడ.